హైడ్రా పేరు చెబితేనే హై డెసిబుల్ సౌండ్స్ ఉత్పత్తి అవుతున్నాయి. రాజకీయ నాయకుల గుండెల్లో 1000 వోల్ట్ల పవర్ పరుగులు తీస్తోంది. హైడ్రాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వటమే కాకుండా ప్రభుత్వం కూడా పూర్తి అథారిటీ ఇచ్చేసింది. దీంతో ఎప్పుడు ఎట్నుంచి హైడ్రా బుల్డోజర్లు వస్తాయో తెలియక భయపడిపోతున్నారంట. అదలా ఉంటే ఇప్పుడు హైడ్రా విషయంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవటానికి సన్నద్ధమవుతోంది. ఆ నిర్ణయానికి ఆమోదముద్ర పడిపోతే రెగ్యులర్ వెహికల్స్ కన్నా బుల్డోజర్లకు డిమాండ్ పెరుగుతుందట.
బుల్డోజర్ ఒకప్పుడు అవసరం ఉన్నవారు మాత్రమే ఉపయోగించే అరుదైన భారీ వెహికల్. కానీ కొంతకాలం క్రితమే ఉత్తరాదిన ఇంట్రడ్యూస్ అయిన బుల్డోజర్ ట్రీట్మెంట్ ఇటీవలే హైదరాబాద్లోనూ మొదలవటంతో ఆ పేరుకే యమ క్రేజ్ ఏర్పడింది. ఒక్క హైదరాబాద్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బుల్డోజర్ పేరు దుమ్ము రేపుతోంది. అయితే బుల్డోజర్లకు ఇప్పటికే పాపులారిటీ వచ్చేయగా రేవంత్ సర్కార్ వాటి విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకోబోతోందట. చెరువులు, ప్రభుత్వ పార్కుల్లో కబ్జాలను అరికట్టడం కోసం రేవంత్ సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసింది. హైడ్రా ఏర్పాటైన దగ్గర నుంచి దాదాపు 50 ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాలను కాపాడినట్లు అధికారులు చెప్తున్నారు. వారి ప్రయత్నం మరిన్ని ప్రభుత్వ భూములను కాపాడే దిశగా సత్ఫలితమిస్తుందన్న అంచనా వేస్తోంది. హైడ్రా తలపెట్టిన ఆపరేషన్లు ఎమ్మెల్యే, కార్పొరేటర్, మాజీ కేంద్ర మంత్రి సోదరుడికి చెందిన స్థలాలతో పాటు చాలామంది బిల్డర్లకు సంబంధించిన కట్టడాలు, స్థలాలు ఉన్నాయి. కొండ చిలువల్లాంటి కొందరు రాజకీయ నాయకులు ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ భూములు, చెరువులను ఆక్రమిస్తున్న సామాన్య జనం అసంతృప్తి వ్యక్తం చేయటం మినహా ఏమీ చేయలేకపోయారు. కానీ హైలెవెల్ సెలబ్రిటీల స్థలాలను కూడా హైడ్రా దున్నేస్తుండటంతో హైడ్రాను సామాన్య జనం ఆదరిస్తున్నారు. అందుకే రేవంత్ సర్కార్ తలపెట్టిన ఆపరేషన్ బుల్డోజర్కు యమ క్రేజ్ ఏర్పడింది. ఈ స్ఫూర్తితో ఇప్పుడు ఇతర జిల్లాల్లో కూడా హైడ్రా లాంటి ఆపరేషన్ షురూ చేయాలన్న ప్రతిపాదనలు వెల్లువెత్తుతున్నాయట. ఇక హైడ్రా విషయంలో ప్రజల నుంచి మద్దతు ఉన్నప్పటికీ రేవంత్ ప్రభుత్వం మాత్రం పకడ్బందీ వ్యూహంతోనే ముందుకు వెళ్తోందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ప్రజలు కోరుకుంటున్నట్టుగానే హైడ్రాను విస్తరించే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయని తెలుస్తోంది. హైడ్రా కూల్చివేతలకు వెళ్తున్న సమయంలో నిర్మాణదారులు తమకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతులు ఉన్నాయని సంబంధిత పత్రాలు చూపిస్తున్నారట. కూల్చివేతల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వారు తప్పుబట్టడం లేదట. ఎటొచ్చి అధికారుల అవినీతే ఈ పరిస్థితికి దారితీసిందన్న చర్చ ప్రాధాన్యం సంతరించుకుంది. అందుకే ఇకపై ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా అధికారుల్ని కంట్రోల్ చేసే దిశగా రేవంత్ సర్కార్ ఆలోచిస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తోంది. ముఖ్యంగా అనుమతుల విషయంలో హైడ్రా ఇన్వాల్వ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని భావిస్తున్నట్టు సమాచారం. ఇకపై కొత్తగా నిర్మించాలనుకునే భవనాలు గానీ, కమర్షియల్ కాంప్లెక్స్లకు గానీ హైడ్రా నుంచే అనుమతులు తీసుకోవాలనే నిబంధనలు తీసుకురానున్నట్టు తెలుస్తోంది. పరిమితికి మించి అక్రమంగా అంతస్తులు నిర్మించిన భవంతుల కూల్చివేతలు కూడా హైడ్రాకు అప్పగించాలని సర్కారు భావిస్తోందట. వాస్తవానికి జీహెచ్ఎంసీలో భాగంగా ఉన్న ఈవీడీఎంను ప్రస్తుతం హైడ్రా పేరుతో ముందుకు తీసుకొచ్చారు. ఇందుకు హైడ్రానే సూపర్ పవర్గా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం.
ఇక హైడ్రాకు అథారిటీని డిసైడ్ చేసే విషయంలో కూడా పకడ్బందీగానే ఆలోచిస్తున్నట్టు చెప్తున్నారు. హైడ్రాను కేవలం భూములకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రమే ఇన్వాల్వ్ చేసే అవకాశాలున్నాయంటున్నారు. అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాలను పూర్తిగా జీహెచ్ఎంసీకే అప్పగిస్తారని చెప్తున్నారు. మరి హైడ్రాకు మరిన్ని అధికారాలు కట్టబెడుతూ ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఎంతమంది రాజకీయ నాయకులకు, ఎంతమంది సెలబ్రిటీలకు నిద్రలేని రాత్రులు మిగులుస్తుందో చూడాలంటున్నారు సామాన్య ప్రజలు.